ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్గా మనకైతే అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాలు, వెయ్యి డ్రైవర్ పోస్టులు, ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు ఆర్టీసీలో డ్రైవర్ అలాగే శ్రామిక్ పోస్టుల భర్తీకి తెలంగాణ పోలీసు నియామక మండలి బుధవారం నోటిఫికేషన్ జారీ చేసింది. అంటే ఈ పోలీస్ నియామక మండలికి అయితే ఈ ఆర్టీసీకి సంబంధించి ఉద్యోగాలను భర్తీ చేయడానికి అప్పగించడం జరిగింది. మొత్తం ఉద్యోగాల సంఖ్య వచ్చేసి పదిహేడు వందల నలభై మూడు కాగా ఇందులో డ్రైవర్ కొలువులు వెయ్యి ఉన్నాయి, శ్రామిక్ పోస్టులు ఏడు వందల నలభై మూడు ఉన్నాయి. అక్టోబరు ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అర్హులైనటువంటి అభ్యర్థులు సో ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తుని ఆన్లైన్లో స్వీకరిస్తారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. W W W dot T G police recruitment board అనమాట, Telangana police recruitment board dot in అనమాట. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి టీజీపీఆర్బి డాట్ ఇన్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తుల్ని ఆన్లైన్లో స్వీకరిస్తారు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా అప్డేట్ చేయడం జరిగిందన్నమాట. అయితే మనకు గతంలో ఆర్టీసీనే తమ అంటే మనకు గతంలో ఆర్టీసీనే తమ సంస్థలో ఉద్యోగాల్ని భర్తీ చేసేది. అంటే ఇంతకుముందు ఆర్టీసీ ఆ డిపార్ట్మెంటే సో ఉద్యోగాలను భర్తీ చేసేది. కానీ ఈసారి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు అయితే ఈ ఉద్యోగాలను భర్తీ చేయడానికి అప్పగించడం జరిగిందనమాట. ఈసారి డ్రైవర్ అండ్ శ్రామిక్ పోస్టుల భర్తీకి పోలీసు రిక్రూట్మెంట్ బోర్డుకు అయితే అప్పగించారు. డ్రైవర్ పోస్టులకు ఇరవై రెండు ఏళ్ల నుంచి ముప్పై ఐదు ఏళ్ల వరకు సో ఏజ్ రిలాక్సేషన్ అయితే కేటాయించడం జరిగింది. శ్రామిక్ ఉద్యోగాలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు వయోపరిమితి ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు సంబంధించి ఐదేళ్ల వయోపరిమితి అయితే ఉంటుందన్నమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు మూడేళ్ల వయోపరిమితి సడలింపు ఉంటుంది. Physical measurement, medical test, driving test, certificate verification ద్వారా ఉద్యోగాలకు ఎంపిక చేయనున్నట్లు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే తెలిపిందంటూ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనకు థర్టీ ఫైవ్ ఏజ్ వరకు అయితే అంటే ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అయితే డ్రైవర్ పోస్టులకు ఉండాలి. శ్రామిక ఉద్యోగాలకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఉండాలి. సో ముప్పై అంటే అదనంగా ఇంకా ఫైవ్ ఇయర్స్ యాడ్ చేసుకోవాలన్నమాట, ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి. ఈ థర్టీ ఫైవ్ ఉన్న వాళ్ళకు ఫార్టీ వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అంటే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందన్నమాట.
అలాగే డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మూడు వందల రూపాయలు, ఇతరులకు ఆరు వందల రూపాయలుగా కేటాయించడం జరిగింది. శ్రామిక్ పోస్టులకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రెండు వందల రూపాయలు, ఇతరులకు నాలుగు వందల రూపాయలు. శ్రామిక్ పోస్టులకు ఐటీఐ పాస్ అయి ఉండాలి. డ్రైవర్ కొలువులకు కనీస విద్యా అర్హత పదో తరగతి పాస్ అయి ఉండాలి. పదో తరగతి పాస్ అయిన వాళ్ళు డ్రైవర్ పోస్టులకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. ఐటీఐ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు శ్రామిక్ పోస్టులకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దీంతో పాటు నోటిఫికేషన్ తేదీ నాటికి మనకు పద్దెనిమిది నెలలకు తక్కువ కాకుండా హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదా హెవీ గూడ్స్ వెహికల్ లేదా రవాణా వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. అయితే మనకు ఇప్పుడు నోటిఫికేషన్ జారీ చేశారు కదా, ఆ టైం వరకు కంప్లీట్గా మీకు వచ్చేసి సో ఇక్కడ చూసుకుంటే ఆ టైం వరకు మీకు వచ్చేసి సో పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్గా సో పద్దెనిమిది నెలలకు తక్కువ కాకుండా హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదా హెవీ గూడ్స్ వెహికల్ లేదా రవాణా వెహికల్ లైసెన్స్ అయితే కలిగి ఉండాలంటూ చెప్పారు. డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి మనకు జీతం వచ్చేసి స్టార్టింగ్ ఇరవై వేల తొమ్మిది వందల అరవై రూపాయల నుంచి అరవై వేల ఎనభై రూపాయల వరకు అయితే వస్తాయి. శ్రామిక్ పోస్టులకు సంబంధించి పదహారు వేల ఐదు వందల యాభై రూపాయల నుంచి నలభై ఐదు వేల ముప్పై రూపాయల వరకు పే స్కేల్ ఉంటుందన్నమాట. రాను రాను పెరుగుతుందన్నమాట. స్టార్టింగ్లో తక్కువ ఇచ్చి రాను రాను పెరగడం జరుగుతుంది. శ్రామిక్ పోస్టుల్లో అత్యధికంగా mechanic, diesel mechanic, motor vehicle పోస్టులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. అయితే డీజిల్ మెకానిక్ మెకానిక్ ఎవరైతే చేశారో సో ట్రేడ్స్ ఐటీఐలో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఐదు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఉన్నాయన్నమాట. చూడండి, diesel and mechanic motor vehicle సంబంధించి అంటే ఈ మోటార్ వెహికల్ డీజిల్ మెకానిక్స్ ఉంటారు కదా, ఆ పోస్టులు ఐదు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి దగ్గర దగ్గర. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. అయితే మనకు డ్రైవర్ పోస్టుల్లో అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో నూట నలభై ఎనిమిది భర్తీ చేస్తారు. ఆ తర్వాత మేడ్చల్లో తొంభై మూడు, రంగారెడ్డిలో ఎనభై ఎనిమిది ఉన్నాయి. ఇతర జిల్లాలో మనకు చూసుకుంటే సంగారెడ్డిలో యాభై తొమ్మిది, వికారాబాద్లో ముప్పై నాలుగు, జనగామలో ఇరవై ఒకటి, మహబూబాబాద్లో ముప్పై ఒకటి, హనుమకొండలో నలభై ఒకటి, వరంగల్లో ఇరవై తొమ్మిది, యాదాద్రిలో పదిహేను, సూర్యాపేటలో ఇరవై రెండు, నల్గొండలో ముప్పై ఒకటి, నారాయణపేటలో పదమూడు, వనపర్తిలో పదమూడు. ఈ విధంగా మనకు కంప్లీట్గా సో డిస్ట్రిక్ట్ వైజ్ అయితే ఇక్కడ కేటాయించడం జరిగింది అనమాట. ఒకసారి మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు అనమాట. మనకి ఈరోజు న్యూస్ పేపర్లు కూడా రావడం జరిగింది. ఈనాడు న్యూస్ పేపర్లో కూడా ఈ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి మీరు కంప్లీట్గా చూసుకోవచ్చు అనమాట. మిగతా పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారంటే చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా మనకు మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి అయితే ఆర్టీసీ ఏడాది క్రితం మనకైతే ప్రతిపాదనలు పంపించిందనమాట. కానీ మనకు ఇందులో తాజాగా నోటిఫికేషన్ ఇచ్చింది పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చారు. మిగతా వాటికి దశల వారీగా నోటిఫికేషన్లు వస్తాయని ఆర్టీసీ వర్గాలు చెబుతున్నాయి. ఆర్టీసీ ప్రస్తుతం తాత్కాలిక డ్రైవర్లతో నెట్టుకొస్తుంది. అంటే ఇప్పుడు మామూలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసింగ్లో కొంతమంది డ్రైవర్లను కండక్టర్లను తీసుకొని సో ముందుకైతే నెట్టుకొస్తుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు.
రెండు వేల డ్రైవర్ పోస్టులకు ప్రతిపాదనలు పంపించగా వెయ్యి పోస్టుల భర్తీకి అనుమతి లభించిందంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తంగా మనకు మూడు వేల ముప్పై ఐదు పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. అందులో రెండు వేల డ్రైవర్ పోస్టులకు సో ప్రతిపాదన పంపగా మనకు వెయ్యి డ్రైవర్ పోస్టులకు సంబంధించి అనుమతి అనుమతి అయితే లభించిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మనకైతే ఆర్టీసీలో మనకైతే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. వచ్చే నెల అక్టోబర్ నుంచి మనకైతే నోటిఫికేషన్ సంబంధించి సో అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టుకోవాలి, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకు ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టుకోవాలి వాటికి సంబంధించి. సో అప్లికేషన్ ఫీజు కూడా మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో దరఖాస్తు ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మూడు వందలు, ఇతరులకు ఆరు వందలు డ్రైవర్ పోస్టులకు ఇది. శ్రామిక్ పోస్టులకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రెండు వందలు, ఇతరులకు నాలుగు వందలు అయితే కేటాయించడం జరిగిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా వచ్చే నెల అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సో ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు దరఖాస్తును స్వీకరిస్తామని చెప్పడం జరిగింది కాబట్టి సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ రాగానే వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా డ్రైవర్ పోస్టులకు సంబంధించి కావచ్చు, శ్రామిక్ పోస్టులకు సంబంధించి కావచ్చు. శ్రామిక్ పోస్టులు అంటే ఈ mechanic, diesel mechanic, motor vehicle mechanic సంబంధించిన పోస్టులు అన్నమాట. అవే ఎక్కువగా ఉన్నాయి. IT pass అయిన వాళ్ళు సో ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని latest up to date videos daily చూడండి. అలాగే ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసేయండి. Thanks for watching this video. జై హింద్.